ఓం శ్రీ గురుభ్యో నమః. ద్వేషించకు. ఓటమి నేర్పే విలువైన పాఠాలే పునాది. కొంచెం వెనక్కి తగ్గగలిగితే చాలా దూరం ముందుకు వెళ్ళగలవు. కష్టాలను ఎదుర్కొనే దమ్ము, బాధలను భరించే ఓర్పు నీ లోపల ఉన్న రోజే నీవు గెలుపుదారిలో ఉన్నావని అర్థం. మన వెనుక ఎంతమంది ఉన్నా మన ముందు ఎన్ని ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వచ్చింది వస్తుంది. సహాయం అనేది అత్యవసర పరిస్థితిలోనే స్వీకరించాలి. లేకపోతే అది వ్యక్తిత్వాన్ని బలహీనపరుస్తుంది. తృప్తి పేదవాడిని ఆనందంగా ఉంచుతుంది. అసంతృప్తి ధనవంతుడిని అశాంతిగా చేస్తుంది. మనం చేసిన మంచివి మంచిని వెంటనే మర్చిపోవాలి. మనిషిని జీవితాంతం గుర్తుంచుకోవాలి. శిఖరాన్ని చేరిన వారిని చూసి అసూయ పడకండి, స్ఫూర్తి పొందండి. ఎందుకంటే వారి మొదటి అడుగు కూడా మీరు ఉన్న చోటు నుంచే మొదలైందని తెలుసుకోండి. మోసం చేయడం తప్పు, కానీ మోసం చేసిన వారిని మళ్ళీ మళ్ళీ నమ్మడం అంతకన్నా పెద్ద తప్పు. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.